జై తెలంగాణ, జై kcr, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. కరెక్ట్గా ఆకలి అవుతున్నప్పుడు ఇచ్చిండు మైకు. కరెక్ట్గా ఆకలి అవుతున్నది అందరికీ, కడుపు కాలుతుంది, అప్పుడు మైక్ వచ్చింది. కాబట్టి ఎక్కువ సమయం తీసుకోను, కానీ పేరు పేరున ముందుగా ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పెద్దలు kcr గారే తిరిగి సీఎం అవుతారు. మనందరం కూడా దానికోసమే కష్టపడదాం, ఆ విషయంలో రెండో ఆలోచన లేదు. పెద్దలు గౌరవనీయులు ఈరోజు suryapet మా అన్నదమ్ముళ్ళు మా ఆడబిడ్డలందరూ కూడా విచ్చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న suryapet జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, రాజ్యసభ మాజీ సభ్యులు సోదరులు గౌరవనీయులు బడుగుల లింగయ్య యాదవ్ గారికి, అసెంబ్లీలో స్పీకర్ గారు రేవంత్ రెడ్డి గారు పగబట్టి పట్టుబట్టి సస్పెండ్ చేసినా నేను ప్రజల మధ్యలోనే ఉంటా, suryapet ప్రజల తరపునే కొట్లాడతా అంటూ ఇవాళ ఉమ్మడి నల్లగొండ జిల్లాను తన పోరాట పటిమతో ప్రతిపక్షంలో కూడా అక్కడ ఉన్న ఇద్దరు మంత్రులకు మొత్తం ఈ జిల్లాలో ఉండే పదకొండు మంది కాంగ్రెస్ శాసనసభ్యుల వెన్నులో వణుకు పుట్టిస్తున్న మా అన్న గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు మాన్యులు శ్రీ గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారికి, గౌరవనీయులైన మాజీ శాసనసభ్యులు సోదరులు కోదాడలో విస్తృతంగా పర్యటిస్తున్న సోదరులు బొల్లం మల్లన్న గారు, గౌరవనీయులు తమ్ముడు ఎప్పటికప్పుడు తన వాక్పటిమతో కాంగ్రెస్ను బీజేపీని చీల్చి చెండాడే మా తమ్ముడు విద్యార్థి ఉద్యమ నాయకుడు సోదరుడు గ్యాదరి కిషోర్ గారు, గౌరవనీయులు మొన్ననే మరి నల్లగొండ పార్లమెంట్ నుంచి పోటీ చేసిన అన్న సోదరులు కంచర్ల కృష్ణారెడ్డి గారు, జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న గౌరవనీయులైన శాసన మండలి సభ్యులు పెద్దలు అన్నగారు కోటిరెడ్డి గారు, ఎంసీ కోటిరెడ్డి గారు, నల్లగొండ మాజీ శాసనసభ్యులు మొన్న దాదాపు ఒక మూడు నెలల కింద అనుకుంటా నల్లగొండలో అఖండమైన ప్రదర్శన చేసి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి సంచలనం సృష్టించిన సోదరుడు గౌరవనీయుడు మాజీ శాసనసభ్యుడు కంచర్ల భూపాల్ రెడ్డి గారు, హుజూర్ నగర్ నియోజకవర్గ సమన్వయకర్త పెద్దలు ఒంటెద్దు నరసింహారెడ్డి గారు, గౌరవనీయులు మునుగోడు మాజీ శాసనసభ్యులు సోదరులు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవనీయులు పార్టీ జనరల్ సెక్రటరీ suryapet వాసి, అదేవిధంగా సార్కు మొదటి నుంచి kcr గారికి అండగా ఉన్న మిత్రులు అన్న మాజీ కార్పొరేషన్ అధ్యక్షులు సోమా భరత్ గారు సోమా భరత్ గారు, అదేవిధంగా గౌరవనీయులు మిర్యాలగూడ మాజీ శాసనసభ్యులు పెద్దలు మలమోతు భాస్కర్ రావు గారు, అన్న డాక్టర్ చెరుకు సుధాకర్ గౌడ్ గారు, సోదరి జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ suryapet దీపికా యుగంధర్ గారు, అదేవిధంగా suryapet మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గౌరవనీయులు సోదరి శ్రీమతి అన్నపూర్ణమ్మ గారు, అదేవిధంగా సోదరులు మాజీ శాసనసభ్యులు భిక్షమయ్య గౌడ్ గారు, నోముల భగత్ గారు, తిప్పన విజయసింహారెడ్డి గారు, నల్లగొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు దేవరకొండ మాజీ శాసనసభ్యులు అన్న రవీంద్ర కుమార్ గారు, గౌరవనీయులు చింతల వెంకటేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా ఎలిమినేటి సందీప్ రెడ్డి గారు, గౌరవనీయులు భువనగిరి జిల్లా జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షులు పెద్దలు జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు వైవి గారు.